హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈపీఎఫ్ఓకు సంబంధించి కొత్త నిబంధనలు అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. లావాదేవీలు పూర్తిగా నిలిచిపోయినా లేదా చాలా కాలంగా ట్రాన్సాక్షన్ లేని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలకు సంబంధించి EPFO కొత్తగా పలు మార్గదర్శకాలను, నిబంధనలు జారీ చేసింది. అక్రమ ట్రాన్సాక్షన్ను, మోసపూరిత విత్డ్రాయల్స్ను నిరోధించడానికి ఈ నిబంధనలు రూపొందించారు. మోసపూరిత అనధికారిక విత్డ్రాయల్స్ను అరికట్టే ఉద్దేశంతో employees provident fund organisation E P F O లావాదేవీలు పూర్తిగా నిలిచిపోయిన ఖాతాలు కలిగిన చందాదారుల కోసం కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. చాలా కాలం పాటు ఉన్న ఖాతాల కోసం కఠినమైన ధృవీకరణ ప్రక్రియను ప్రారంభించింది. అందుకు గాను ప్రత్యేకంగా నిబంధనావళిని రూపొందించింది. లావాదేవీలు లేని, పనిచేయని ఖాతాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని ఫీల్డ్ ఆఫీసర్లను EPFO హెచ్చరించింది. ఫీల్డ్ ఆఫీసర్లు మరింత శ్రద్ధతో వ్యవహరించాలని సూచించింది. లావాదేవీలు లేని ఖాతాల కోసం కొత్త నిబంధనల ప్రకారం EPFO కనీసం మూడు సంవత్సరాల పాటు లావాదేవీలు వడ్డీని క్రెడిట్ చేయడం తప్ప ఇతర డెబిట్ లేదా క్రెడిట్ లేని ఖాతాలను ట్రాన్సాక్షన్ లెస్ ఖాతాలుగా గుర్తించింది. మూడు సంవత్సరాలుగా ఎటువంటి లావాదేవీలు జరగనందున అటువంటి ట్రాన్సాక్షన్ లెస్ ఖాతాలను నిష్క్రియ ఖాతాలు లేదా ఇనాపరేటివ్ ఖాతాలుగా EPFO పరిగణిస్తుంది. అంతేకాకుండా ఈపీఎఫ్ స్కీమ్లోని పారా డెబ్బై రెండు బై ఆరు కింద ఉన్న ప్రస్తుత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న ఖాతాలను పనిచేయని ఖాతాలుగా నిర్ధారిస్తారు. ఈ ఖాతాల నుంచి ఉపసంహరణలు లేదా బదిలీలను అనుమతించడానికి కఠినమైన ధృవీకరణలను అమలు చేయాలని EPFO స్పష్టం చేసింది. అలాగే సభ్యునికి యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆ సభ్యుడి ఖాతాను పనిచేయని ఖాతా లేదా ఇనాపరేటివ్ అకౌంట్గా వర్గీకరిస్తారు. ఈ ఖాతాల్లోకి సంబంధిత సభ్యుడికి యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు వడ్డీ జమ చేస్తారు. ఇనాపరేటివ్ అకౌంట్స్కి సంబంధించి పలు నిబంధనలను EPFO వివరించింది. లావాదేవీలు లేని ఖాతాకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ ఉండడం లేదా ఆ సంబంధిత యూఏఎన్కు ఆధార్ అనుసంధానమై లేకపోవడం లేదా ఆ యూఏఎన్కు కేవైసీ ధృవీకరణ లేకపోవడం వంటి సందర్భాలను EPFO వివరించింది. యూఏఎన్ లింక్ కాని ఖాతాలు, లావాదేవీలు లేని ఖాతాలు లేదా పనిచేయని ఖాతాలు ఉన్న సభ్యులు వారికి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ లేనట్లయితే వారు వ్యక్తిగతంగా EPFO కార్యాలయాలను సందర్శించాలి లేదా బయోమెట్రిక్ ధృవీకరణ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరాలకు హాజరు కావాలి. ఈ తప్పనిసరి ప్రక్రియ హక్కుదారుల గుర్తింపులను ప్రామాణీకరించడానికి ఏర్పాటు చేశారు.
ఒకవేళ ఇప్పటికే యూఏఎన్ ఖాతాలు ఉన్న వాళ్ళైతే లింక్ చేసి ఉన్న ఖాతాల కోసం సరైన నో your customer వివరాలు లేకుంటే సభ్యుల కేవైసీ సీడింగ్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది వారి యజమానుల ద్వారా లేదా నేరుగా ఈపీఎఫ్ కార్యాలయాలతో చేయవచ్చు. యూఏఎన్ జనరేషన్, కేవైసీ అప్డేట్లను ఆమోదించడానికి బాధ్యత వహించే అధికారులు ఖాతా బ్యాలెన్స్ ఆధారంగా మారుతూ ఉంటారు. అధిక విలువ ఖాతాలకు సీనియర్ అధికారుల నుండి క్లియరెన్స్ అవసరం. అలాగే క్లెయిమ్ సెటిల్మెంట్స్ ఎలా చేసుకోవాలంటే, లావాదేవీలు నిలిచిపోయిన ఖాతాల కోసం ఇప్పటికే ఉన్న క్లెయిమ్ సెటిల్మెంట్ విషయంలో కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని ఫీల్డ్ ఆఫీసర్లను EPFO హెచ్చరించింది. ఆయా ఖాతాల నుంచి విత్డ్రాయల్స్ను అనుమతించే ముందు డిజిటల్ టెక్నాలజీ సహాయంతో ధృవీకరించుకోవాలని సూచించింది. స్తంభింపచేసిన ఖాతాల పరిస్థితి ఏంటంటే EPFO సమగ్ర ధృవీకరణ ప్రక్రియను ప్రవేశపెట్టింది. ఈ కొత్త విధానంలో డిజిటల్, ఫిజికల్ రికార్డులు రెండింటినీ క్షుణ్ణంగా తనిఖీ చేయడం, యజమానుల నుండి ధృవీకరణ మరియు క్రౌడ్ సోర్సింగ్ పద్ధతిని ఉపయోగించడం వంటివి ఉంటాయి. ఈ చొరవలో భాగంగా EPFO ధృవీకరణ కోసం క్లెయిమ్ చేసే సమయంలో అదే సంస్థలో ఉద్యోగం చేస్తున్న ఇరవై మంది యాక్టివ్ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ హోల్డర్లను చేరుకుంటుంది. అదనపు గుర్తింపు ధృవీకరణగా పనిచేయడానికి ఈ సభ్యుల నుండి కనీసం ఐదు నిర్ధారణలు అవసరం. గతంలో ఇన్యాక్టివ్గా ఉన్న ఖాతాల నుండి వచ్చే అభ్యర్థనలకు ఇప్పుడు క్లెయిమ్ చేస్తున్న మొత్తంపై ఆధారపడి వివిధ స్థాయిల అధికారుల ఆమోదం తప్పనిసరి. ఉదాహరణకు ఇరవై ఐదు లక్షలకు మించిన క్లెయిమ్లకు ఆఫీసర్ ఇన్ఛార్జ్ స్థాయి వరకు ఆమోదం తప్పనిసరి.